అండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో మేమైతే చికెన్ బిర్యానీ చేసుకున్నాము. ఇది మాత్రం మా ఆయన చేసిండు. ఇంకా ఫస్ట్ ఉల్లిగడ్డలు కట్ చేసిండు, పొట్టు తీసిండు, మంచిగా కట్ చేస్తాండు. మీరేం చేసుకున్నారు? మా ఆయన అయితే సండే వస్తే చాలు ఇక చికెన్ బిర్యానీ అన్న ఏది చేసినా ఇక ఆయనే చేస్తాడు ఫస్ట్. మేమైతే ఇది ఫస్ట్, అంటే ఇప్పుడిప్పుడే ఈ వీడియోస్ లాంగ్ వీడియోస్ పెడుతున్నా. ప్లీజ్ కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇంగో ఉల్లిగడ్డలు వేయించిండు. అప్పుడు తీయలేదు వీడియో, పిల్లలు తీసుకుని ఉండే ఫోను, ఇంకా తీయలేదు. వీటిని వేయించిండు. అవి కొంచెం ఎక్కువ రెడ్గా బ్రౌన్ అయిపోయేసరికి తియ్యి తొందరగా, ఎందుకు అంతసేపు ఉంచుతున్నావు అని అనేసరికి ఇక తీస్తుండు. ఇక్కడ ముందే చికెన్లా అవన్నీ వేసేసిండు. అప్పుడు తీద్దామంటే ఫోన్ ఇవ్వలేరు. ఫోన్ ఇవ్వమంటే ఇంకా చిన్నామె చూస్తుండే. ఇంకా ఆనియన్స్ అందులో వేస్తున్నాడు. అందులో వేసి ఇక కలుపుదామని కింద కూర్చున్నాడు. ఎప్పుడు చేసినా నేను చేస్తా అంటే ఫస్ట్ ఇక ఆయన్నే నేనే చేస్తా అని చేస్తాడు. ఎందుకంటే సండే డ్యూటీ ఉండదు, అదో డ్యూటీ పెట్టుకుంటాడు ముంగట. అన్నీ ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, మసాలా, పెరుగు, పచ్చిమిర్చి అన్నీ వేసేసిండు. అన్నీ వేసిండు. ఇంకా వేసి కలుపుతుండు. బాగా మ్యాగ్నేట్ చేస్తున్నాడు. ఇంతసేపు ఈ వీడియోని చూస్తారా నేను అంటే కొంతమంది సబ్స్క్రైబ్ చేసి కూడా మొత్తం వీడియో చూడరు. ప్లీజ్ కొంచెం ఎంకరేజ్ చేయండి, కొంచెం వీడియో మొత్తం చూడండి జర. అంటే ఆకులు అవి ఎందుకు పక్కకి పెడుతున్నాయంటే అవి కలుపుతుంటే బయటకు అంతా చిత్తుతుంది, అందుకనే ఇంకా పక్కకు తీసి కలుపుతుండు. అయితే అన్నీ తీసి పక్కకు పెట్టి కలుపుతుండు. అందులో ఒక్క లెగ్ పీస్ వచ్చింది, అయితే రెండు లెగ్ పీసులు వేసుకొచ్చిండంట. కానీ ఈయన చెప్పేలోపే ఉండేనంట, ఆయనతో చెప్పేలోపే ఆయనతో వాడు కట్ చేసిండంట. ఇంకొక లెగ్ పీస్ ఉండే కలిపిండు. ఇంకా నేను పక్కకు ఎసరు పెట్టిన. ఎసరు పెట్టేటప్పుడు మనం కంపల్సరీ నీళ్ళల్లో ఒక చిన్న నిమ్మకాయ ముక్క అది షాజీర వేసుకోవాలి, అన్నం పొడి పొడి అవుతుంది కొంచెం ఆయిల్ వేసుకుంటే. ఇక కలిపింది అందులో బగోన్లో పెడుతున్నాడు.
అందులోనే వండుదామని అందులో వేసేసిండు. వేసి మంచి పేర్చుకోవాలి. ఇంకా వేసిండు, వేసి అన్నం కూడా వేసిండు పైన. ఇంకా అదంతా తీయలేదు వీడియో. ఇంకా అంత వేసిన తర్వాత ఇట్లా అయింది, ఈ విధంగా వచ్చింది. ఇవి సన్న బియ్యము, బిర్యానీ బియ్యం అయితే కావు, మా చేనులో పండిన బియ్యము. ఇక మేమైతే అందరం వేసుకొని తింటున్నాము. ప్లీజ్ ఈ వీడియో ఎట్లుందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాయ్.